Agriculture YouTube channel. Friends, ఈరోజు తేదీ వచ్చేసి 27/1/2025. ఖమ్మం మిర్చి మార్కెట్ లైవ్ నడుస్తుందండి ఇక్కడ. సో
యూట్యూబ్ లైవ్ అది.
సో ఈరోజు భారీగా సరుకు అయితే వచ్చింది. దాదాపు 10,000 నుంచి 15,000 బస్తాల వరకు అయితే రావడం జరిగింది. Hi brother. So ఈరోజు సోమవారం కాబట్టి, అంటే శని ఆదివారం మార్కెట్ లేదు. ఈరోజు సోమవారం కాబట్టి ఈరోజు మార్కెట్కు భారీగా సరుకు అయితే రావడం జరిగింది. సో చూస్తున్నారు కదా, ప్రతిరోజు అయితే ఇంతగా ఉండేదైతే కాదండి. ఈ రోజు చూసారు కదా మార్కెట్కు సరుకు ఎంత వచ్చిందో. సో ఖమ్మం మిర్చి మార్కెట్కు తేజానే ఎక్కువ వస్తాయి, తేజ అరవెల్స్ ఎక్కువ వస్తాయి. అదేవిధంగా తేజాకే ఎక్కువ రేట్ అనేది పెడతారు ఇక్కడ. వేరే వెరైటీస్ ఏం వచ్చినా కానీ అంతగా ఉండదు, స్పీడ్ మార్కెటింగ్ కాదు. సో చూస్తున్నారు కదా, దాదాపు 15,000 బస్తాల వరకు అయితే రావడం జరిగిందండి. ప్రతిరోజు అయితే 8,000 నుంచి స్టార్ట్ చేసేసరికి 11,000, 10,000 ఈ మధ్యలో మా బస్తాలు అయితే వచ్చాయి. ఈ రోజు అయితే 15,000 వరకు అయితే రావడం జరిగింది. సో ఎక్కడ గ్యాప్ అనేది లేదు, షెడ్లలో కూడా పెట్టారు. అదేవిధంగా మొన్న శుక్రవారం ధర చూసుకున్నట్లయితే 14,800 చేశారు. ఈరోజు ఎంత చేస్తారు ఏందనేది అయితే ఈ వీడియోలో చూద్దాం. సో ఈరోజు మార్కెట్ అంటే ధరలు పెరుగుతాయని మార్కెట్కు ఎక్కువ బస్తాలు అయితే తీసుకురావడం జరిగింది. సో చూడాలి మరి ఏ విధంగా ఉంటుందో జెండా పాట అనేది. సో చూస్తున్నారు కదా, దాదాపు 15,000 బస్తాల వరకు అయితే రావడం జరిగిందండి.
సో గత సంవత్సరం అయితే దీనికంటే ఇంకా వచ్చాయి, ఎక్కువ వచ్చాయి. ఎక్కువ అంటే దాదాపు 40,000 బస్తాల వరకు అయితే రావడం జరిగింది లాస్ట్ ఇయర్. సో ఈ సంవత్సరం వచ్చేసి ధరలు మొత్తం తగ్గిపోయాయి. అందుకనే రైతులు కూడా ఎవరు ఇంట్రెస్ట్ అనేది అంత దిగుబడి కూడా అంతగా ఏమి రావట్లేదు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఎప్పుడు ఒక నెల నుంచి అయితే అంతగా ధరలు కూడా ఏం పెరగటం లేదు. 15,000 నుంచి 16,000 నుంచి స్టార్ట్ చేసేసి తగ్గుకుంటూ వస్తుంది. సో ఈరోజు చూడాలి, ఈరోజు మార్కెట్ని బట్టి రైతులు ఇంకా తీసుకొచ్చే వాళ్ళంటే రేపటి నుంచి మళ్ళీ ఇంకా పెరుగుతాయి అన్నమాట బస్తాలు. సో మొన్నటిదాకా ఆపారు, సోమవారం పెరుగుతుందనే ఆశతో. సో ఈరోజు ఏ విధంగా ఉండబోతుందో చూడాలండి. ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎక్కువ తేజ అరవెల్స్ అవి వస్తాయి. వేరే వెరైటీస్ వచ్చినా కానీ అంత డిమాండ్ ఉండదండి. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు అంటే ఖమ్మంకు దగ్గర ఉంటే మాత్రం తీసుకురండి, లేకపోతే మనకు వరంగల్ అదేవిధంగా గుంటూరులో వేరే రకాలకు ఎక్కువ డిమాండ్ అనేది ఉంటుంది. ఖమ్మం మార్కెట్లో ఓన్లీ తేజ అరవెల్స్ ఎక్కువగా, అంటే తేజాకు వచ్చేసి ఖరీదులు ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా తేజ అరవెల్స్ కూడా ఎక్కువనే వస్తాయి ఈరోజు, అంటే ఖమ్మం మార్కెట్కు. సో ఈరోజు జెండా పాట ఏ విధంగా ఉండబోతుంది ఏంటన్నది ఈ వీడియో అయిన వెంటనే మన ఛానల్లో నెక్స్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తాను. ఇదైతే లైవ్ అండి, వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఖమ్మం మిర్చి మార్కెట్లో ఎంత ధర పలుకుతుంది ఈ రోజు అనేది. సో చూస్తున్నారు కదా, మార్కెట్ మొత్తం ఈ రోజు నిండిపోయింది. యాక్చువల్గా ఆ గేట్ తీసేయరు వాళ్ళు రోజు, కనిపిస్తున్నారు కదా, ఆ గేట్ కూడా మూసేశారు. అదేవిధంగా షెడ్లలో బస్తాలు పెట్టేవాళ్ళు కాదు డైలీ. ఈరోజు బస్తాలు కూడా షెడ్లలో కూడా పెట్టేశారు. ఎటు చూసినా బస్తాలే ఈరోజు. మార్కెట్ మొత్తం నిండిపోయి ఉంది. మన ప్రీవియస్ వీడియో కూడా చూసుకోవచ్చు. ప్రీవియస్ వీడియోలో మీకు ఎన్ని బస్తాలు వచ్చాయని మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అంటే <clears throat> ఇవాళ 27th కదా, 24th video కావచ్చు. ఆ 24th video చూడండి, దాంట్లో మీకు ఎన్ని బస్తాలు వచ్చాయి, ఎరవెల్స్ ఏ విధంగా జెండా పాట పోయింది మొత్తం కనిపిస్తుంది. సో లైవ్కి వచ్చే వాళ్ళు కొంచెం లైక్ అనేది చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, మీకు రిప్లై ఎమ్మటే ఇస్తాను. 7:30కి ఖమ్మం మార్కెట్లో జెండా పాట అనేది ఉంటుంది. జెండా పాట అనేది లైవ్ రాదండి, వీడియో రూపంలో మనకు ఛానల్లో అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత ధర పలికింది. సో చూస్తున్నారు కదా.
లాస్ట్ వీక్ 14,300కి 14,800, 14,500 వరకు కొన్నారు. 14,000 ఏదైతే 14,000కు పైన అయితే తీసుకున్నారో ఆ బస్తాలు కొంచెం వెయిట్ వచ్చాయనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు 2-3 బస్తాలు ఇంకా కోపిచ్చి చెక్ చేయడం జరుగుతుంది. చెక్ చేసిన తర్వాత ఖచ్చితంగా పేసీలు అయితే ఎక్కువ జరుగుతున్నాయండి. పేసీలు పెడుతున్నారు ఎక్కువ. రీసెంట్‌గా నాకు జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. 14,300కి నా లాట్ తీసుకోవడం జరిగింది. 14,300కి తీసుకున్న తర్వాత బస్తాలు వచ్చేసి మనకు 45 పైన వచ్చాయి. 45 వచ్చాయి కాబట్టి కూసి చెక్ చేసి పీసీలు అయితే పెట్టారండి. అంటే ఎక్కడో ఒక్కడ మనకు ఒక మెతకలు కానీ పండ్లు కానీ కనబడ్డా కానీ ఖచ్చితంగా వాళ్ళు పేసీలు పెట్టే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఫుల్ డ్రై అయిన తర్వాతనే మార్కెట్కి తీసుకొస్తే అది డీలక్స్లో కానీ బెస్ట్ క్వాలిటీస్లో కానీ పోతాయండి. లేకపోతే మాత్రానికి ఖచ్చితంగా పీసీలు పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇదైతే గమనించండి. ఏదో ధరలు పెరుగుతున్నాయి కదా అనేసి <clears throat> హడావిడిగా మార్కెట్గా తీసుకొచ్చారనుకోండి, రేట్ అయితే ఖచ్చితంగా డౌన్ చేస్తారు. ప్రజెంట్ ఖమ్మంలో అయితే అంత స్పీడ్ మార్కెట్ ఏం కాదండి. అంత స్పీడ్గా అయితే కొనుగోలు జరగడం లేదు. 14,000, 14,000 కిందనే మ్యాక్సిమం ఎక్కువ కొనుగోలు అవుతున్నాయి. సో నేను ఇక్కడ ఒకే దగ్గర ఉండి ఈ వీడియో తీయడానికి కారణం వచ్చేసి మనకి ఇప్పుడు నెక్స్ట్ జెండా పాట ఉంటుంది. సో ఈ మార్కెట్ మధ్యలోంచి అక్కడ జెండా దగ్గరికి వెళ్ళాలంటే కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఈ విధంగా ఇక్కడే మనం జెండా రూమ్ దగ్గరే ఉండేసేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను. కాబట్టి డిస్టర్బెన్స్గా ఉంటే కొంచెం క్షమించండి. ఇగో అక్కడ ఉన్నారు కదా, వాళ్ళు లాట్ చెక్ చేస్తున్నారు. ఈ విధంగా జెండా పాటకు ముందు లాట్లు చెక్ చేసుకున్న తర్వాత జెండా దేనికి పెట్టాలనేది ఫిక్స్ చేస్తారు.
తీసుకుని మీరు మిమ్మల్ని అడుగుతారు, వాళ్ళు ఎందుకు అడుగుతాం మనం?
సో చూస్తున్నారు కదా, మార్కెట్ మొత్తం అసలు ఎక్కడ చూసినా ఖాళీ లేదు. మన ప్రీవియస్ వీడియోలో చూసుకుంటే ఇవి మొత్తం ఖాళీగా ఉన్నాయి. అంటే ఈరోజు సోమవారం కదా, ఖచ్చితంగా ధరలు పెరుగుతాయని అయితే తీసుకురావడం జరిగింది. ఏ విధంగా ఉంటుందో మాత్రం ఖచ్చితంగా మనం నెక్స్ట్ చూడాలండి. Hi brother.
సో ఈరోజు సోమవారం అండి. 2 రోజులు మార్కెట్కి అయితే సెలవు లేదు. గత వారం నుంచి చూసుకున్నట్లయితే మనం రోజుకి 200, 100 చొప్పున అయితే ధరలు అయితే తగ్గుకుంటూ రావడం జరిగింది. ఈరోజు మార్కెట్ ఏ విధంగా ఉండబోతుందో ఖచ్చితంగా చూడాలి. సో మ్యాక్సిమం పెరుగుతాయని అయితే బస్తాలు ఎక్కువ తీసుకురావడం జరిగింది. మిర్చి జెండా పాట ఇంకా కాలేదన్న, జెండా పాట అయిన వెంటనే చెప్తాను. 7:30కి ఖమ్మం మార్కెట్లో జెండా పాట అనేది చేస్తారు. 7:30 ఖమ్మం మార్కెట్లో 7:30కి జెండా పాట ఉంటుందండి. 7:30 తర్వాత మీకు ఎమ్మటే ఆ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. సో ఇది వచ్చేసి జెండా రూము. సో అందరు వచ్చిన తర్వాత అంటే 7:30 కావస్తుంది. ఇప్పుడు లైవ్ కూడా ఎండ్ అయిపోతుంది మంది. నెక్స్ట్ ఎమ్మటే మన ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ అవుతుంది. 8 లోపు అయితే అప్లోడ్ అయిపోతుంది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది ఈరోజు ఎంత జెండా ధర పలికింది ఏంటనేది. సో లైవ్కి వచ్చిన వాళ్ళు కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకో కొంతమందికి మనకి షేర్ అవుతుంది వీడియో అనేది. సో ఖమ్మం మార్కెట్ అనేది ఎక్కువ తేజాకి ఫేమస్ అండి. సో తేజాకి ఎక్కువగా స్పీడ్ అంటే ఉన్న దాంట్లో తేజాకి మాత్రమే మార్కెట్ అనేది స్పీడ్గా నడుస్తుంది ఖమ్మం మార్కెట్లో. ఇతర ఏ రకాలు తెచ్చినా అంతగా ఏం నడవదు. రీసెంట్గా మన ఛానల్లో ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. బ్యాడ్గి రకం చూశారు కదా, బ్యాడ్గి రకానికి బయట మార్కెట్లో ప్రెసెంట్ అయితే 13,000 దాకా నడుస్తుంది. కానీ ఖమ్మం శిల్పారెడ్డి నందిగామ హాయ్ అన్న. సో లాస్ట్ వీక్ అయితే ఒక షార్ట్ అప్లోడ్ చేశాను. బ్యాడ్గి రకం అది. బ్యాడ్గి రకం వచ్చేసి గుంటూరు కావచ్చు, వరంగల్ కావచ్చు, 13,000కు పైన నడుస్తుంది. ఖమ్మం మార్కెట్లో 9,000, 7,000కి అడుగుతున్నారండి. చూశారు కదా వేరియేషన్ అనేది. అంటే ఖమ్మం మార్కెట్లో ఓన్లీ తేజాకి మాత్రమే డిమాండ్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఇది దృష్టిలో పెట్టుకోండి. జెండా పాట స్టార్ట్ చేస్తారు.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట సాయిరాం కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును.
సో నెక్స్ట్ వీడియో అనేది వస్తుంది, ఖచ్చితంగా దాన్ని కూడా వాచ్ చేయండి.
కావున సమస్త ఖరీదారులు జెండా పాటలందు తప్పక పాల్గొనవలసిందిగా కోరనైంది.
మిర్చి ధర జెండా పాట నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ అవుతుంది, ఖచ్చితంగా దాన్ని చూడండి ఫ్రెండ్స్.
ప్రకటన. ముఖ్య గమనిక, ఖరీదారులందరూ తప్పక జెండా పాటనందు పాల్గొనవలసిందిగా కోరనైనది. ఈరోజు మిర్చి జెండా పాట సాయిరాం కమిషన్ జనరల్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున ఖరీదారులు అందరూ తప్పక జెండా పాటనందు పాల్గొనవలసిందిగా కోరనైంది.
ప్రకటన ముఖ్య గమనిక, ఖరీదారులు అందరూ తప్పగా జెండా పాటలు పాల్గొనాల్సిందిగా.
15,300 ఎట్లా చెప్పగలుగుతారన్న? మామూలు చూద్దాం ఎంత ఉంటుందో, ఎంత అవుతుందో చూద్దామండి.